ఇక్కడంతా అలోవెరా ఉంది. జుట్టు పెట్టుకోవచ్చు కదా, జుట్టు పెట్టుకుంటాం, ఫేస్కి రాసుకుంటాం, సబ్బులు తయారు చేసుకుంటాం. అలోవెరా రోజు కొంత డ్రింక్లా చేసుకొని కూడా తాగొచ్చు. అలోవెరా గుజ్జు తీసి డ్రింక్ లాగా చేసుకొని తాగొచ్చు. అలోవెరా. ఇది తోటకూర చూడండి, చిన్న మిరపకాయ వచ్చింది, ఎర్ర మిరపకాయ వచ్చింది చూసారా, చిన్న మందార. కనకాంబరం చాలా బాగుంటాయి. కనకాంబరాలు బాగా పూస్తాయి, వానాకాలంలో బాగా పూస్తాయి బలంగా. వీటికి ఆవు పేడ, ఉల్లిపాయ తొక్కు అన్నీ వేస్తారు. వాటి వల్ల కూడా బాగా వస్తుంది.